Hi friends, welcome back to cooking with Vani Balaji. ఏం చేస్తున్నారు? ఎండలకి బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. బాగానే ఉన్నారని అనుకుంటున్నాను. అలాగే మీ ఇంట్లో కూడా కొత్త మామిడికాయ పచ్చడి అంటే ఆవకాయ పచ్చడి పట్టేశారని అనుకుంటున్నాను. మనమైతే ఆంధ్రాలో బయటికి వెళ్ళి కొనుక్కుని అక్కడి నుంచి ఇంటికి తీసుకొచ్చి కొట్టించుకుని అన్నీ చేసుకుంటాం. ఇప్పుడు అక్కడే కొట్టేసి కూడా ఇస్తున్నారేమో, కానీ మాకైతే ఇలా ఇంటికి తీసుకొచ్చేసి తూకమే వేస్తారు, కాయ లెక్క కాదు. నేనైతే మూడు కేజీలు తీసుకున్నాను. కేజీకి ఒక మూడు కాయలు పడ్డాయి. ఒక కేజీ వచ్చి రెండు వందలు తీసుకున్నారు. అంటే కొట్టిన దాంతో కూడా కలిపి రెండు వందలు తీసుకున్నారు. దానికి కూడా ఛార్జ్ ఉంటుందన్నమాట. వాళ్ళే కడిగేసి నీళ్ళతో శుభ్రంగా కొట్టేసి ఇచ్చేస్తారనమాట. జీడి ఆ పొర మాత్రం మనం తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే చిన్నప్పుడు అయితే మాకు యాభై కాయలు అలా పైనే పట్టేవారు. పెద్ద పెద్ద గుండుగుల్లో వేసి నీళ్ళల్లో వేసి కడిగి ఆ చిన్నప్పుడు అన్నీ ఆ పనులు మేము చేసేవాళ్ళం. ఇప్పుడు అంత పచ్చళ్ళు ఎవరు తిన్నా తినడం లేదు, అలాగే ఎక్కువ తిన్నా పడా పడటం లేదు మనకి. అందువల్ల నేను తక్కువే తీసుకున్నాను. జస్ట్ ఒక త్రీ కేజీస్ అయితే తీసుకున్నాను. ఒక ఆరు నెలల తర్వాత పచ్చడి మళ్ళీ కొంచెం తేడా వచ్చేస్తుంది కదా, అంత ఇదివరకటంత బాగా ఉన్నట్టు అనిపించట్లేదు. ఇలా ఆయనే మాకు తుడిచేసి ఇచ్చేస్తారనమాట, కడిగేసి అన్నీ చేస్తారు. దాంతోపాటు ఇంకా టూ హండ్రెడ్ ఇచ్చేసాను నేను. మొత్తం ఇంకొక ఎక్స్ట్రా ఇచ్చి ఉండొచ్చు బహుశా, అంతే. ఇది కేజీ కొలత లేదా గిన్నె కొలత కూడా రెండు కలిపే చెప్తాను అనమాట ఎలా వేస్తున్నానని. ఇప్పుడు చూడండి, అలాగా ఆయనకు తీసుకొచ్చి కొడతారనమాట ఇంటి దగ్గరని. కాకపోతే ఇక్కడ మనం ఏ కాయ అనేది నాకు ఐడియా ఉండదు. మన ఆంధ్రాలో అయితే అందరూ పడతారు కాబట్టి కొత్తపల్లి కొబ్బరి లేకపోతే జలాలు రసాలు అలా వెరైటీస్ ఉంటాయి. ఇక్కడ వీళ్ళు మాత్రం ఒక రెండు రకాలు తీసుకొస్తారు, ఆ రకమే ఆవకాయ అని చెప్తారు. ఇంకా వేరే దారి అయితే ఏమి ఉండదు మాకు, అదే తీసుకోవాలి. కానీ పచ్చడి బాగానే ఉంటుంది, పులుపు అది ఉంటుంది. కాకపోతే పీచు ఎక్కువ అనిపించదు, ఉండదు. పీచు ఎక్కువ ఉన్న కాయ అయితే బాగుంటుంది, పచ్చడి బాగుంటుంది అని అంటారు. దొరికిన దాంతో సాటిస్ఫాక్షన్ అవ్వాలి కాబట్టి, అంటే ఊరి నుంచి మళ్ళీ వెళ్ళి తెచ్చుకొని అవన్నీ చేయాలంటే కష్టం. దాని అంటే బయట పెట్టింది కూడా మనకి టేస్ట్గా అనిపించదు. ఒకసారి మనం పెట్టుకున్నది అయితేనే కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి దొరికిన కాయతోటి అడ్జస్ట్ అయిపోయి ఇలా చేసుకుంటాం మొదలు పెట్టాం అనమాట. ఆ ఫస్ట్లో నాకు తెలియదు అంతగా, ఇప్పుడు కొంచెం తెలుసు. అందువలన ఆయన్నే రమ్మని చెప్పేసి ఇంటి దగ్గర చేయించేసుకుంటాను ఈ పని అంతాను. కాబట్టి పెద్దగా నాకు ఇబ్బంది అనిపించదు. ఆవకాయ పచ్చడి పట్టడం అనేది పెద్ద టైము అనిపించదు. చాలా పని ఉంటుంది యాక్చువల్గా. మనమే ఇదివరకు మన ఇంట్లోనే కత్తిపీటతోటి కట్ చేసేవారు ఇంట్లో వాళ్ళు.
అలా కట్ చేయించుకుని తెచ్చుకున్న తర్వాత ఆ మొక్కలకి ఏమైనా ఏమైనా పొడి లాంటిది అంటినా కానీ ఆ పొర తీయడం, అలాగే జీడి తీయడం, ఇవన్నీ కూడా క్లీనింగ్ మాత్రం చేసుకోవాలి మనం. అవన్నీ కూర్చుని చేసాను. చాలాసేపు పట్టింది టైము. నీట్గా తుడుచుకుని, అంటే ఒక్కొక్కటి పుచ్చులు ఉంటాయి ఒక్కొక్కసారి, అటువంటప్పుడు కూడా డస్ట్ అయ్యి పడుతుంది కాబట్టి పొడిగుడ్డతోటి తడి లేకుండా తుడిచేసుకోవాలన్నమాట. అలాగే మొత్తం అన్నీ క్లీన్ చేసేసాను.
ఇప్పుడు ఈ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత మనకు ముఖ్యంగా కావాల్సినవి ఏంటంటే ఉప్పు ఎండలో పెట్టుకోవాలి. అలాగే ఆవాలు ఎండలో పెట్టుకున్నవి. తర్వాత కొంచెం మెంతులు ఎండలో పెట్టుకున్నాను. కారం ఆల్రెడీ కొట్టిన కారం తెచ్చుకుని ఉంచుకున్నాను నేను కొనుక్కుని. తర్వాత వెల్లుల్లిపాయలు, తర్వాత ఈ ముక్కలు ఉన్నాయి కదా ఇవి. మెంతులు కొంతమంది పొడి వేసుకుంటారు, కానీ మేము మెంతులు అలాగే వేసేసుకుంటాం. ఇలాగే వేరుశనగ నూనె అయితే నేను వాడతాను. కొంతమంది నువ్వుల నూనె కూడా వాడతారు. ఎవరిష్టం వాళ్ళది. నువ్వుల నూనె కావాలనుకున్నా నువ్వుల నూనె వేసుకోవచ్చు, కానీ నేను వేరుశనగ నూనె వాడతాను నేను. ఇవన్నీ మనకి ముఖ్యంగా కావాల్సిన వస్తువులు. అలాగే ఈ ఉప్పు ఆవాలు మాత్రం మెంతులు మాత్రం ఎండలో ఉంచుకుని తడి లేకుండా మనం చూసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పుని నేను ముందు ఆవాలు పొడి చేసాను. తర్వాత చూడండి అలా జల్లించుకునేవారు ఇది వరకు, కానీ నా మెత్తగా మిక్సీలో నూరేసాను నేను. తర్వాత ఉప్పు కూడా మిక్సీలో వేసి పొడిగా కొట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే కల్లుప్పు వేయరు, సాల్టే వేసుకుంటారు. సాల్ట్ అంటే ఈ గట్టి ఉప్పుని ఎండలో పెట్టి మిక్సీలో వేసుకుని అప్పుడు ఆ ఉప్పుని వాడతారనమాట. ఉప్పు కూడా పొడి చేసేసాను. ఇప్పుడు ఆవకాయని మనం ఎలా కలుపుదాం అంటే కొలత ఏంటో చూద్దాము. యాక్చువల్గా చాలామంది పెద్ద కొలత అయితే ఎక్కువ ఉంటుంది, అడ్డెడు వీసుడు ఏవో చెప్తారు. ఆ కొలత అయినా నాకు అర్థం కాదు. ఇప్పుడు నేను మూడు కేజీలు తీసుకున్నాను కాబట్టి కేజీ కొలత ప్లస్ గిన్నెకి ఎంత వచ్చినాయి ఆ కేజీలకి అయితే అని చెప్పి చూద్దాం. ఇప్పుడు నాలుగు గిన్నెలు అయితే ఒక గ్లాస్ అంటే ఆ బౌల్తో ఆ బౌల్ ఫుల్గా కారం ఉప్పు ఒక్కొక్కటి వేయాలని అంటారు. ఇప్పుడు నాకు ఆ కేజీకి ఈ నాలుగు గిన్నెలు అయినాయా లేదా అని ఫస్ట్ కొలిచాను నేను. నాలుగు గిన్నెలు అయినాయి. ఇది ఒకటి వేసామా, ఇప్పుడు రెండు మూడు నాలుగు అలా నాలుగు గిన్నెలే కరెక్ట్గా అయిందనమాట. అంటే దాని అర్థం అప్పుడు ఈ గిన్నె ఫుల్గా కారం, ఈ గిన్నెకు కొంచెం తక్కువగా ఉప్పు. ఎందుకంటే ఉప్పు మనం కావాలంటే తర్వాత కూడా కలుపుకోవచ్చు, ముందు వేసేసుకున్నామంటే ఎక్కువైపోద్ది. దాని తర్వాత అలాగే ఆవపిండి కూడా బాగా ఎక్కువ వేసేసుకున్నారనుకోండి ఘాటుకు మనం తినలేము, అంటే పడుతుంది పడకపోతానే ఉంటుంది కదా, దాని గురించి అనమాట. ఇది మూడో గిన్నె వేస్తున్నాను ఇప్పుడు నేను. ఆవాల ఆవపిండి కూడా మీరు మూడు వంతులు అంటే మూడు వంతుల మీద కొంచెం వేసుకుంటే కనుక మూడో రోజున మనం పచ్చడి కలుపుకున్నప్పుడు మొత్తం ఏమేమి తక్కువైనాయో అప్పుడు కలుపుకోవచ్చు. అంటే ముందే వేసుకుంటే మనం అవేమి తీయలేం కాబట్టి తక్కువ వేసుకుని తర్వాత కొంచెం యాడ్ చేసుకుంటే మనకి ప్రాబ్లం ఉండదు అనమాట. అంటే ఎవరికి టేస్ట్ ఎలా కావాలి. ఇది నాలుగో గిన్నె వేసాను నేను. అంటే ఉప్పు ఎక్కువ కావాలి తినే వాళ్ళు ఉంటారు, కొంచెం ఉప్పు యాజ్ it ఈస్గా ఉండాలి కొంచెం ఎక్కువేని. అలాగని మరీ ఓవర్గా ఉప్పు ఉన్నా కూడా తినలేం కదా, బీపీ షుగర్లు ఉన్న వాళ్ళు ఇప్పుడు తినలేకపోతున్నారు. అందువలన చూసి వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ గిన్నెకి నాలుగు గిన్నెలు అయినాయి అంటే కేజీకి ఒక ఆ లెక్కే వచ్చింది అనమాట. మూడు కేజీలకి ఒక గిన్నె లెక్క అదే లెక్క వచ్చింది నాకు. అందువలన
ఇప్పుడు ఆ గిన్నెతోటి ఈ గ్లాస్ లెక్క అంటే ఒక కేజీకి ఒక గ్లాస్ అనమాట. అంటే మూడు కేజీలకి మూడు గ్లాసులు. ఆ మూడు కేజీల గ్లాస్కి ఆ గిన్నె నిండుతుందా లేదా అనేది చెక్ చేద్దాం. ఆ లెక్క అంటే ఇది కరెక్టా కదా అనేది చెక్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మూడు గ్లాసులతో ఆ గిన్నె నిండిందంటే కేజీ లెక్క ఆ గిన్నె కొలత లెక్క ఒకటే అని అర్థం. ఇప్పుడు ఒకటి వేసాను, తర్వాత రెండవది వేస్తున్నాను. ఆ గిన్నెకి ఎంత వచ్చిందో మనం చూద్దాం. ఇది రెండవది. నెక్స్ట్ థర్డ్ వన్ వేద్దాం. అంటే తక్కువైతే మళ్ళీ మనం వేసుకుంటాం కాబట్టి నో ప్రాబ్లం, వేసుకోక అదే మూడు వేసుకుని మనం ఆపేయచ్చు. మూడు రోజుల్ని కలుపుకోవచ్చు. ఇదిగో మూడుకి మీకు కరెక్ట్గా గిన్నెకి కొంచెం తక్కువగా వచ్చిందనమాట. చాలు, ఫస్ట్ ఇది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే మీకు పిండి ఎక్కువ కావాలంటే, ఊడుపు ఎక్కువ కావాలనుకుంటే కనుక మీరు ఇంకా ఒక అర గ్లాసు వేసుకోవచ్చు. నాకు అంత అవసరం లేదు, అందువల్ల నేను అలా వేసుకోవట్లేదు అనమాట. ఇప్పుడు ఇదే గిన్నెలో కొంచెం తక్కువ ముప్పో వంతు ఉప్పు, ఉప్పు కూడా అలాగే కొలుచుకుని వేసుకోవటమే. ఒక్కొక్కసారి ఉప్పు ఒక్కొక్క ఉప్పు ఉప్పు ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్క ఉప్పు ఉప్పు తక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ఉప్పు వేసుకునేటప్పుడు కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు లైట్గా మూడో రోజునే కలుపుకోవాలన్నమాట. ఇదిగో ఇప్పుడు ఆల్రెడీ రెండవది చూ వేస్తున్నాను. అంటే నేను ముందే ముప్పావు వంతు వేసాను అనమాట గ్లాసులో, ఫుల్ గ్లాసు వేయలేదు. మూడు గ్లాసులు కూడా ముప్పావు వంతు ముప్పావు వంతు వేసుకున్నాను, అలా వేసాను అనమాట. ఇప్పుడు ఇది అందులో కలిపేద్దాం. దాని తర్వాత ఆవపిండి కూడా కలుపుదాం. సేమ్ ఆవపిండి కూడా అంతే, గ్లాస్ లెక్కే తీసాను. ఇది కూడా కొంచెం అటు ఇటు అయినా ఏం పర్వాలేదు, కాకపోతే మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూసుకోవడానికి అనమాట. ఇది ఒక గ్లాసు. నెక్స్ట్ సెకండ్ వన్ వేస్తున్నాను, రెండవది, దాని తర్వాత మూడవది. అది కొంచెం మిగిలి ఉంటే కనుక నేను యాడ్ చేసేస్తాను. అది ఆవపిండి మనకు ఉంచుకున్న ఏం పనికి రాదు కదా, అది వేస్ట్. ఈ మెంతులు కూడా మన ఇష్టం, చలవ కాబట్టి మెంతులు కొద్దిగా ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ పైన వేసాను. అలాగే వెల్లుల్లిపాయలు కూడా ఒలుచుకుని ఉంచుకున్నాను, అది కూడా మన ఇష్టమే, వేసుకోవచ్చు. కొద్దిగా ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదు. కొంతమంది శనగలు వేసుకుంటారు ఉంటారు. ఇప్పుడు ఈ ఇదంతా కూడా కరెక్ట్గా కలిపేసి కలుపుకోవాలన్నమాట. అంటే అన్నీ మిక్స్ అవ్వాలి. ఇప్పుడు అంతా ఈ మసాలా అంతా కూడా మనకి ఆ ముక్కలకి పట్టించి వేసినప్పుడు సరిపోవాలి. ఎక్కువ కావాలని కూడా చెప్పాను, ఎక్కువ వేసుకున్నారనుకో ఒకవేళ మీకు ముక్క పులుపు తక్కువ ఉంటే కారంగానే అనిపిస్తుంది తప్ప ఆ గ్రేవీ పులుపు అనిపించదు అనమాట. దానివల్ల ఎక్కువ కావాలా తక్కువ కావాలా అనేది మనం డిసైడ్ చేసుకోవాలి. నేను అయితే పులుపుగానే తింటాం కాబట్టి నాకు పులుపు ఎక్కువ కావాలంటే నేను ఇది కరెక్ట్గా తక్కువే వేస్తాను. ముక్కలు ఎక్కువ ఉంటాయి మాకు, ఊడుపు తక్కువ ఉంటుంది. తక్కువ అంటే కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు నూనె ఫస్ట్ మనం ఒక గిన్నెలో కొద్దిగా వేసుకుని ముక్క గట్టి గట్టిగా ఉండాలి, మెత్తపడకూడదంటే కనుక ఫస్ట్ నూనెలో కొంచెం ఆ ముక్కల్ని ముంచి దాన్ని ఈ కారంలో అంటే ఈ మసాలా అంతా కలిపి ఉంచాం కదా మనం, వాటిలో వేసుకుని అప్పుడు ముక్కలకంతా పట్టేలా చేసి వాటిని మనం ఒక జాడీలో కానీ లేదంటే గ్లాసు ఉంటుంది కదా మనకి సీసాలు, గాజు సీసాలు అలాంటి దాంట్లో కానీ, లేదు చాలామంది ప్లాస్టిక్లోనే పెడుతున్నారు. ప్లాస్టిక్లో పెట్టకూడదు అంటారు, లేకపోతే జాడీలోనే పెడతారు. కాకపోతే ఒక్కొక్కసారి ఎక్కువ ఉన్నప్పుడు తగ్గు తగ్గే వరకు వేరే దారి లేదు కదా, అందులో పెట్టుకుని తర్వాత తీసి మీరు గ్లాస్ జార్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు గ్లాస్ జార్ ఉంది నా దగ్గర, దాంట్లో సగం పెడుతున్నాను. ఇప్పుడు ఇలా ఆ ముక్కలన్నిటికి ఈ నూనెలో మనం ముంచి తీసి కారం కలిపినప్పుడు మొత్తం అంతా సరిపోవాలన్నమాట. అలా సరిపోతే మనం కరెక్ట్ అయిన మసాలా వేసామని అర్థం. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే చెప్పాను కదా, ఇంకొక అర గ్లాసు మీరు యాడ్ చేసుకోవచ్చు, ఊడిపు ఎక్కువ ఉంటుంది అంతే. నేను ఇప్పుడు ఇలా మొత్తం అన్ని ముక్కలు కూడా అలా చేసి మొత్తం కలిపేసి రెండు బౌల్స్లో అయితే వేసాను నేను. ఒకటి గాజు సీసాలోను, ఇంకోటి ఏమో ప్లాస్టిక్ డబ్బాలో వేసాను సరిపోక. మూడో రోజు ఇంకా మొత్తం అంతా ఖాళీ అయిపోయింది అనమాట. మొత్తం అన్ని ముక్కలకి కరెక్ట్గా చూసారా, ఆ పిండి ఆ ముక్కలకి వేసేసరికి మనకు సరిపోవాలి. కొంచెం మిగిలితే ఏం పర్వాలేదు, దాన్ని రెండింటిలోనూ మనం సర్దేయచ్చు అనమాట. కరెక్ట్గా సరిపోయింది చూడండి, అలా రావాలి. ఇది కరెక్ట్ మెథడ్ అనమాట. ఇప్పుడు ఈ రెండు ఈ కొంచెం మిగిలిన దాన్ని కూడా మిగతా రెండు వేసాను కదా వాటిలో కలిపేస్తాను. ఇంకా పైన చల్లేస్తే సరిపోద్ది. నూనె ఎంత అని మీకు చెప్పలేదు కదా, నేను ఒక లీటర్ నూనె అయితే వేసాను ఈ రెండిట్లో. దీంట్లో ఒక అర లీటరు, దాంట్లో ఒక అర లీటర్. అంటే ఆల్రెడీ కొద్దిగా నూనె తీసాం మనం, మిగిలిన దాన్ని దీనిలో సగం దానిలో సగం కింద వేసేసాను. అంటే ఫస్టే నూనె ఎక్కువ వేసేసామంటే చాలా ఎక్కువ అయిపోతుంది. అంటే పిండి ఎక్కువ ఉన్నప్పుడు మీకు ఎక్కువ నూనె వేసుకోవచ్చు. నేను కరెక్ట్ అయిన మెజర్మెంట్ వేసాను కాబట్టి నాకు అంత నూనె ఎక్కువ పట్టదు. దానివల్ల హాఫ్ హాఫ్ వేసుకుని ఇది మార్నింగ్ పట్టాను నేను, సాయంత్రం అయ్యే అయ్యే కొద్దీ మీకు నూనె బయటకు వస్తుంది అనమాట పైకి. నేను దాన్ని కూడా చూపిస్తాను మార్నింగ్ ఎంత వచ్చింది కలిపిన కాసేపటికి అని చెప్పి. ఇప్పుడు ఆ నూనె అలా వేసాను అనమాట. మొత్తం ఎంత ఉంది, పావు లీటర్ తీసుంటాం మనం కొంచెం. ఆ మిగిలిన దాన్ని రెండింటికి సర్దేశాను. ఇప్పుడు ఇలాగా నూనె వేసేసుకోవాలన్నమాట. ఈ నూనె మీకు ఎంత పైకి వస్తుంది ఎలా వస్తుంది అనేది కూడా నేను చూపిస్తాను. మధ్యాహ్నానికి కొంచెం పట్టిన గంటకి కాస్త పైకి వస్తుంది, తర్వాత సాయంత్రం టైంలో ఇంకొంచెం పైకి వస్తుంది, నైట్కి ఫుల్గా బాగా పైకి రావాలి. అలా వస్తేనే మీకు నూనె కరెక్ట్గా సరిపోయిందని అర్థం. లేదు రాకపోతే కనుక అప్పుడు చూసుకుని మీరు కొంచెం నూనె వేసుకోవచ్చు. కానీ నాకైతే ఈ లెక్కకి కరెక్ట్గా సరిపోయింది. అది చూసారా, కొద్దిగా నూనె పైకి వచ్చింది, పైన డ్రైగానే ఉంది చూడండి. ఇది కూడా అంత లైట్గా నూనె వచ్చింది. ఎప్పుడు కాసేపటికి ఒక గంటకి. ఆ తర్వాత మళ్ళీ కాసేపటికి చూస్తే మళ్ళీ చూసాను, మూతలు పెట్టేశాను. మళ్ళీ చూస్తే కొంచెం బాగానే పైకి వచ్చింది అనమాట. చూపిస్తాను ఉండండి ఆ మూత తీసి.
ఇప్పుడు చూడండి, ఇంకొంచెం సేపటి చూస్తే ఇంకొంచెం పైకి వచ్చింది. మళ్ళీ కాసేపు చూస్తే మళ్ళీ కాస్త, అంటే మీకు ప్రొసీజర్ ఎలా ఉంటుంది ముందే పోయకుండా అని చెప్తున్నాను అనమాట. ఆ తర్వాత సాయంత్రానికి చూసారా పైకి వచ్చేసింది నూనె. ఇలా రావాలన్నమాట. ఒకవేళ రాకపోతే మీరు డెఫినెట్గా నూనె పోసుకోవాలి. అంటే ముక్కలోంచి పులుపు దిగి ఉప్పు అన్నీ కలిపి ఊట రావాలన్నమాట. తర్వాత నేను కొంచెం తక్కువగా ఉందనిపించి ఒక పావు లీటర్ మాత్రం దాంట్లోని దీంట్లోని కొద్ది కొద్దిగా వేసుకున్నాను. అంటే నూనె కూడా చూసుకుని ఇలా తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సరిపోతుంది. నాకు టేస్ట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. మళ్ళీ తిరిగి ఏమీ వేయలేదు, నాకైతే కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇంతేనండి ఆవకాయ పచ్చడి నేను ఎలా పట్టుకున్నాను మా ఇంట్లో. మీరు కూడా మీ పద్ధతిలో మీరు పట్టుకుని ఉంటారు. ఇలా మూడో రోజున కనుక తీసేసి మనం కలుపుకోవాలన్నమాట. అంటే రెండింటిలో వేరువేరుగా పెట్టాను కాబట్టి రెండు మిక్స్ చేసి కలిపి మళ్ళీ తిరిగి నేను డబ్బాల్లో స్టోర్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకవేళ మీ ఇంట్లో పెట్టుకుంటే మీరు ఇలాగే పెట్టుకుంటారా, లేదంటే మీరు ఏమన్నా యాడ్ చేస్తారా ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. Thank you.